నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. నిన్న గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ఎఫ్ఐఆర్ విషయంలో కొత్త చట్టం ప్రవేశపెట్టింది. అంటే ఏంటి, ఇప్పటిదాకా ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మీ సంబంధిత జ్యూరిడిక్షన్లో ఉండే పోలీస్ స్టేషన్లోనే మీరు కంప్లైంట్ ఇవ్వాలి, అక్కడే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు. కానీ ఈ రోజు నుంచి మీకు ఏ పోలీస్ స్టేషన్లోనైనా కంప్లైంట్ ఇచ్చే అధికారం ఉంది అని కొత్త చట్టం చెప్తోంది. కేవలము జ్యూరిడిక్షన్లో ఉండే పోలీస్ స్టేషన్లోనే మీరు కంప్లైంట్ ఇవ్వాలి, వాళ్ళతోనే ఎంక్వైరీ చేయించాలి, ఆ పోలీస్ స్టేషన్ని ఇన్వెస్టిగేట్ చేసి క్రిమినల్ కేసు ఫైల్ చేయాలి అన్న నిబంధన లేదు. ఈ రోజు నుంచి దేశంలో ఏ పోలీస్ స్టేషన్లోనైనా సరే మీరు కంప్లైంట్ ఇవ్వచ్చు, ఇన్సిడెంట్ ఎక్కడైనా కూడా అని చెప్పేసి కొత్త చట్టం చెప్తోంది. ఇమీడియట్గా పోలీసు వాళ్ళు మీరు కంప్లైంట్ ఇవ్వంగానే ఎంక్వైరీ చేసి సంబంధిత జ్యూరిడిక్షన్లో ఉండే పోలీస్ స్టేషన్కి పంపిస్తారు. ఆ పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, ఇన్వెస్టిగేట్ చేస్తారు, క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తారు. ఇది చాలా అంటే చాలా బాగుంది ఈ కొత్త పద్ధతి. మీరు కేవలము మీ పరిధిలో ఉండే పోలీస్ స్టేషన్కే వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేస్తారు అన్న నిబంధన లేదు. ఈ రోజు నుంచి ఏ పోలీస్ స్టేషన్లోనైనా దేశంలో మీరు ఇవ్వచ్చు, అది రిజిస్టర్ అవుతుంది. సంబంధిత జ్యూరిడిక్షన్లో ఉండే పోలీస్ స్టేషన్కి ఇది తర్వాత ట్రాన్స్ఫర్ చేస్తారు. Thank you.